నమస్తే, welcome to Article 19. ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడానికి revanth reddy గారు మరొక ప్రయత్నాన్ని నిన్న విజయవంతంగా ట్రై చేశారు. గ్రామీణ పాలక వర్గాల్లో ఉన్న ఉప సర్పంచ్ పదవికి ఉన్న చెక్ పవర్ను రద్దు చేస్తూ revanth reddy ప్రభుత్వం నిన్న ఒక జీవోను విడుదల చేసింది. 22వ తారీఖుతోని ఆ జీవో విడుదలైంది. విడుదలైన ఆ జీవో telangana వ్యాప్తంగా దావానంలా వ్యాపించింది. అన్ని గ్రామాల్లో కొన్ని గంటల వ్యవధిలోనే ప్రతి ఒక్క వాట్సాప్ గ్రూపులో, ప్రతి గ్రామానికి ఉన్న వాట్సాప్ గ్రూపుల్లో వ్యక్తిగతంగా బీభత్సంగా అత్యంత వేగవంతంగా స్ప్రెడ్ అయిన న్యూస్ ఇదని చెప్పొచ్చు మనం. ఆ జీవో విడుదలైన తర్వాత revanth reddy ప్రభుత్వాన్ని ఎవరు సుతరాయించారో తెలియదు, కానీ ఆ జీవోని వెనక్కి తీసుకునే ప్రయత్నం revanth reddy ప్రభుత్వం చేసింది. అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ జీవోలో కొన్ని తప్పిదాలు ఏర్పడ్డాయి. నిజానికి ప్రభుత్వం ఉద్దేశం ఉప సర్పంచుల యొక్క చెక్ పవర్ను రద్దు చేయడం కాదంటూ డ్యామేజ్ కంట్రోల్కు revanth reddy ప్రభుత్వం దిగింది. అయితే ఈ డ్యామేజీ కంట్రోల్కి revanth reddy ప్రభుత్వం ఎందుకు దిగింది? అసలు అటువంటి జీవోను ఉప సర్పంచ్ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ఉప సర్పంచులకు ఉన్న చెక్ పవర్ని రద్దు చేస్తూ revanth reddy ప్రభుత్వం ఎందుకు ఒక నిర్ణయానికి రావాల్సి వచ్చింది? తప్పనిసరి పరిస్థితుల్లో ఎందుకు ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సి వచ్చిందని చెప్పి మనం ఒక్కసారి ఆలోచిస్తే, గతంలో జరిగిన పంచాయతీరాజ్ ఎన్నికల్లో brs పార్టీ సుమారు 35 నుంచి 45% మేర గ్రామ పంచాయతీలను, పాలక వర్గాలను కైవసం చేసుకున్నది. అంతకు మించిన సంఖ్యలో, అంటే 35% కంటే ఎక్కువ సంఖ్యలో ఉప సర్పంచ్ పదవులను పాలక వర్గాల్లో కీలకమైన సంఖ్యలో brs పార్టీ గెలుపొందింది. తప్పనిసరిగా brs పార్టీతో, brs పార్టీ నుంచి గెలుపొందిన ఉప సర్పంచ్ అభ్యర్థులతో తమ అధికారాన్ని పంచుకోవాల్సిన పరిస్థితి congress పార్టీ సర్పంచ్లకు, congress పార్టీకి వచ్చింది. ఈ పరిస్థితిని నివారించడానికి congress పార్టీ చేయవలసిన పనులన్నీ చేసింది. సామధాన దండోపయోగాలన్నీ ఉపయోగించింది అన్నమాట. హత్యలు చేయటం, కిడ్నాపులు చేయటం, బెదిరించటం, దాడులు చేయటం, అవమానించడం, ఒక్కటేమిటి ఎన్ని చేయాలనో, ఎన్ని రాక్షస ప్రయత్నాలు చేయాలనో అన్ని రాక్షస ప్రయత్నాలను congress పార్టీ చేసింది. అయినా వాటికి brs పార్టీ నుంచి గెలుపొందిన ఉప సర్పంచులు కానీ, సర్పంచ్ అభ్యర్థులు కానీ లొంగకపోయేసరికి నయానో భయానో లొంగని వాళ్ళను చట్టాన్ని ఉపయోగించి లొంగదీయాలి. సో వాళ్ళు మనకు లొంగనప్పుడు వాళ్ళని కంప్లీట్గా అధికారానికి దూరం చేయడం ద్వారా మన అధికారాన్ని నిలబెట్టుకోవాలి, మన ఆధిపత్యాన్ని చెలాయించాలి అనే ధోరణిలో ఆ ఉప సర్పంచ్ పదవికి ఉన్న చెక్ పవర్ని రద్దు చేస్తూ revanth reddy ప్రభుత్వం జీవోను విడుదల చేయడం, వెంటనే వెంటనే ప్రభుత్వం ఏదైతే చేసిందో తప్పు, ఆ తప్పుకు సంబంధించిన జరిగే నష్టాలను మరి ఏ మహానుభావుడు revanth reddy గారు చెవులు వేశాడో తెలియదు, కానీ వెంటనే ఆ తప్పును అధికారుల నిర్లక్ష్యంగా చూపిస్తూ ఆ తప్పిదాన్ని మొత్తం అధికారుల మీదకు నెట్టివేస్తూ revanth reddy ప్రభుత్వం తాను తప్పుకునే ప్రయత్నం చేసింది. కానీ ఒక్కటి స్పష్టం, ఇది ఉప సర్పంచ్ అభ్యర్థులకు కానీ, గ్రామీణ పాలక వర్గాల్లో ఉన్న వార్డు మెంబర్లకు కానీ, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ప్రతిపక్ష పార్టీ మద్దతు ఇచ్చిన సర్పంచ్లకు కానీ ఒక హెచ్చరిక.
మీ అధికారాన్ని కూడా మేము గుంజుకుంటాము, congress పార్టీకి సహకరించని ఎడల, congress పార్టీతో కలిసి నడవని ఎడల revanth reddy గారి నాయకత్వంలో ఉన్న congress ప్రభుత్వం మీ అధికారాలను గుంజుకుంటది అనే ఒక సందేశాన్ని వాళ్ళలోకి పంపించడమే దీని యొక్క ఉద్దేశం అని చెప్పని Article19 భావిస్తున్నది. కంప్లీట్గా గతంలో ఓటుకు నోటు అనే కేసు ద్వారా భారత ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా అయితే revanth reddy గారు ఇన్సల్ట్ చేశారో దానికి కంటిన్యూషన్లో భాగంగా ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు ఇచ్చిన అధికారాన్ని తన సంతకం ద్వారా ఆ అభ్యర్థికి దూరం చేసే ప్రయత్నం చేసిండు. నాడు ప్రజలిచ్చిన అధికారాన్ని నోట్ల కట్టలతో కొనుక్కోవాలని చూసిన revanth reddy గారు ఈరోజు అదే ప్రజలిచ్చిన అధికారంతో ప్రజలు మరొకరికి ఇచ్చిన అధికారాన్ని దూరం చేయాలని చూస్తున్నాడు. congress పార్టీని గుడ్డిగా వ్యతిరేకించడం Article19 విధానం కాదు. అంశాల వారీగా congress పార్టీ చేస్తున్న తప్పులను, బీజేపీ పార్టీ చేస్తున్న తప్పులను ఎక్స్పోజ్ చేయడమే Article19 యొక్క ప్రధాన విధి. Article19 నిత్య ప్రతిపక్షంలో ఉంటుంది. Article19 నిత్యం ప్రతిపక్షంలో ఉంటుంది. ప్రభుత్వం యొక్క తప్పులను, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క తప్పులను Article19 ప్రతిసారి నిగ్గదీస్తూనే ఉంటుంది, నిలదీస్తూనే ఉంటుంది. Thank you.